వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక యాభై కిలోమీటర్ల ప్రయాణం చేయలేని తెలుగు రాష్ట్రాల మహిళలు ఒక్క రెండు గంటల కోసం, రెండు గంటల వినోదం కోసం ఐదు వందలు ఖర్చు పెట్టి సినిమాని ఎలా చే చూడగలరు? ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా టికెట్ కొనగలరా, చూడగలరా? ఒక ఫ్యామిలీ, ఒక పేద ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలి అంటే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు ఖర్చు అవుతుంది సినిమా టిక్కెట్లు. అలాగనే థియేటర్లో తినుబండారాలని, కూల్ డ్రింక్స్ అని, వాటర్ అని ఇలా అధిక రేట్లతో అమ్ముతూ ఉంటారు. అట్లాంటప్పుడు ఒక పేద ఫ్యామిలీ వినోదం కోసం ఒకరోజు సినిమాను ఎలా చూడగలదు రెండు మూడు వేలు ఖర్చు పెట్టి? ఎవరి కష్టం, ఎవరి ఎవరి డబ్బులు ఎవరు దోచుకుంటున్నారు, ఎవరికి దోసి పెడుతున్నారు? ఒక పేద ఫ్యామిలీ బస్సులో ప్రయాణం చేయలేక పోతుంది చేయలేకపోతుంది అని మహిళలకు ఫ్రీ టికెట్ పెట్టారు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు. అట్లాంటిది ఒక్క మనిషి, ఒక్క ఫ్యామిలీ సినిమా చూడాలి అంటే దాదాపు రెండు వేలు రెండు మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఇప్పుడు వారి పేదరికం కనిపించట్లేదా ప్రభుత్వాలకి? రెండు మూడు వేల రూపాయలు ఎలా ఖర్చు చేయగలరని ఆలోచించుకోలేరా? ఆలోచించలేవా ఈ ప్రభుత్వాలు? అడ్డగోలుగా టిక్కెట్ల రేట్లు పెంచుకోవడానికి ఎలా అనుమతిస్తున్నారు? ఇక బ్లాక్లో టిక్కెట్లు కొని సినిమాలు చూడాలంటే ఒక ఫ్యామిలీకి దాదాపు నాలుగైదు వేలు ఖర్చు అవుతుంది. ఇలా సినిమా వాళ్ళు పేదవాళ్ళని దోచుకుంటున్నారు, దోపిడీ చేస్తున్నారు. ఒక పక్క సినిమా వాళ్ళు, ఒక పక్క థియేటర్లలో తినుబండారాలు, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్ అంటూ థియేటర్ యజమానాలు దోచుకుంటున్నాయి. ఇటువంటి పరిస్థితులు పేదవాడికి వినోదం ఎక్కడ దొరుకుతుంది? ఒక పదిహేను రోజులు ఆగితే నెట్లో దొరుకుతుంది అదే సినిమా. ఒక ముప్పై ముప్పై రోజులు ఆగితే ఓటీటీలో వస్తుంది, లేదా లేకపోతే టీవీ ఛానల్లో వస్తుంది అదే సినిమా. ఈ మాత్రం దానికి వేల ఖర్చు పెట్టి థియేటర్లో సినిమా చూడాల్సిన అవసరం ఉందా? వేల ఖర్చు పెట్టి సినిమాలు చూసి ఎవరిని బాగు చేస్తున్నారు? ఎవరు బాగుపడుతున్నారు? ఎవరు నష్టపోతున్నారు? ప్రజలే ఆలోచించుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణలో కంటే ఆంధ్రాలోనే సినిమా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రాలోని ప్రజలు ఎక్కువగా దోపిడీకి గురవుతున్నారు. ఒక్కసారి ఆంధ్ర ప్రజలు ఆలోచించుకోండి. ఒక రెండు గంటల వినోదం కోసం నెలల తరబడి కష్టపడిన సొమ్ము మొత్తం తీసుకెళ్ళి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇలా థియేటర్ థియేటర్లలో వినోదం కోసం ఖర్చు చేయకండి. అదే బ్లాక్లో కొనాలంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. అదే రెండు మూడు వేలు లేకపోతే ఐదు వేలు మీ ఇంట్లో ఉంటే మీ పిల్లలకి బుక్స్ కొనుక్కోవచ్చు, లేకపోతే స్కూల్స్కి సంబంధించిన యూనిఫామ్స్ కొనుక్కోవచ్చు, ఇతర ఖర్చులకు ఉపయోగపడతాయి. ఇదే సినిమా మీరు చూడాలి అంటే ఒక నెల రోజులు ఆగితే టీవీలో వస్తుంది, లేకపోతే ఇంటర్నెట్లో కూడా దొరుకుతుంది. ఈ మాత్రం దానికి థియేటర్లకు వెళ్ళి వేల వేల ఖర్చులు పెట్టుకోవద్దు. ఒక్క నెల రోజులు ఆగితే అదే సినిమాని మీ ఇంట్లో కూర్చొని ఫ్యామిలీతో సహా ఆనందంగా ఖర్చు లేకుండా టీవీలో చూడొచ్చు. కాబట్టి ఆలోచించుకొని సినిమాకి వెళ్ళే ముందు ఆలోచించుకొని సినిమాకి వెళ్ళండి.